Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అయితే కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మనకి ఎటువంటి కొత్త పథకాలని అమలు చేయొద్దని అయితే మనకైతే తీర్పు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా telaganaలో కొత్త పెన్షన్లు దసరా పండుగ కానుకగా జమ చేస్తారని రాష్ట్ర ప్రభుత్వం గత రెండు నెలలు లేదా మూడు నెలల ముందే మనకి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన తాజా సమాచారం ప్రకారం మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులని నాలుగు వేల రూపాయల కిందికి, ఈ నాలుగు వేల రూపాయలని ఆరు వేల రూపాయల కిందిగా మారుస్తూ ఉత్తర్వులు ఎప్పుడు జారీ చేయనున్నారు? ఇక telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అర్హత కలిగి ఉన్నప్పటికీ వారికి జూలై ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఇంకా వారి ఖాతాలలోనైతే జమ కాలేదంట. సో ఎవరికైతే ఇంకా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఖాతాలలో బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారికి డీబీటీ పద్ధతి ద్వారా ఎప్పటి వరకు ఇంకా ఎన్ని రోజుల ఛాన్స్ అనేది ఉంది, మనకైతే ఈ అక్టోబర్ నెలలో ఏ తారీఖు వరకు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పూర్తి స్థాయిలో పంపిణీ చేయడం అయితే జరుగుతుందో అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా రెండోది, telaganaలో మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల డబ్బులను పంపిణీ చేసే మనకైతే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇటు మహాలక్ష్మిలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి ఎండ్ వరకు. సో వీడియోని చూడడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా చాలామంది వీడియోని లైక్ చేయ ఉండొచ్చు అనుకుంటున్నాను. సో వీడియోని అయితే లైక్ చేయని వారు లైక్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి కొత్త పెన్షన్లు అంటే ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను నిధులను విడుదల చేయాలని మన telagana రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే బడ్జెట్ని ఆర్థిక శాఖకు కోరడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికలు ముగిసిన తర్వాత నవంబర్ నెల రెండో వారం లేదంటే ఈ అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి మనకి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక దాదాపు ఈ రెండు వేల ఇరవై ఐదు ముగిసేసరికి అంటే మనకి చూసుకున్నట్లయితే ఈ రెండు లేదంటే ఈ మూడు నెలలలో ఖచ్చితంగా ఏదో ఒక నెలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక దీనిపైన మనకి చాలా వరకు అయితే అప్డేట్స్ అనేది రానున్నాయి త్వరలో. సో అప్డేట్స్ వచ్చినప్పుడు మీకైతే అఫీషియల్ అప్డేట్ వచ్చినప్పుడు తెలియజేస్తాను. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు కూడా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులను కూడా అందజేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి సంవత్సరం ముప్పై వేలు, ప్రతిరోజు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మనకి ఆ నవంబర్ నెలలో రిలీజ్ చేయాలని, అక్టోబర్ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేయాలని చూస్తున్నారంట. ఇక తెలంగాణలో ఇప్పటివరకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరికైనా జమ కాకపోతే వారికి మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులలో పెన్షన్ డబ్బులు ఇంకా పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందంట. సో అప్పటి వరకు అయితే వేచి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.